Amadalavalasa Telugu Desam party కార్యాలయంలో మంగళవారం టీడీపీ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ వారి జిల్లా అధికార ప్రతినిధి మొదలవలస రమేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను దశలవారీగా అమలు చేస్తూ ప్రజలకు సంక్షేమ ఫలాలను అందిస్తున్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాదరణ పెరుగుతోందని తెలిపారు. ప్రజాదరణ పెరుగుతున్న నేపథ్యంలో ప్రతిపక్ష వైఎస్సార్సీపీ నేతలు నిరాధార ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని రమేష్ తీవ్రంగా విమర్శించారు. ఎమ్మెల్యే కూన రవికుమార్పై వ్యతిరేక ప్రచారం చేయడం తగదని, అలాంటి ఆరోపణలను ప్రజలు నమ్మరని స్పష్టం చేశారు. లిక్కర్ షాపుల కేటాయింపుపై వస్తున్న ఆరోపణలను ఖండించిన రమేష్, ఎమ్మెల్యేకు, ఆయన బంధువులకు, కుటుంబ సభ్యులకు లిక్కర్ షాపుల వ్యవహారంలో ఎలాంటి సంబంధం లేదు. ప్రభుత్వ విధానాల ప్రకారం పూర్తిగా పారదర్శకంగా వేలంపాట జరిగింది అని తెలిపారు. ఈ సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తమ్మినేని గీతా విద్యాసాగర్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఎస్ మురళి, పీఏసీఎస్ అధ్యక్షురాలు సింహా మాధవి, మండల టీడీపీ అధ్యక్షులు Nookaraju, Kalinga corporation director Tammineni Chandrasekhar, T D P నాయకులు సునీత, గొరయ్య, అప్పారావు, why Sridevi, K Amminaidu తదితరులు పాల్గొన్నారు.
చేయలేకపోతున్నావు, నీకు అభద్రతా భావం ఉంది. రవికుమార్ని ఏ ప్రశ్నించడానికి ఉన్నావు ఇన్ఛార్జ్గా? ఆయన ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేయలేదా, లేకపోతే ఇన్ఫాక్ట్ ఏమైనా తప్పులు చేస్తున్నాడా? అలాంటివి నీకేం దొరకట్లేదు. దీని ద్వారా మీకు తెలియజేసింది ఏంటంటే, ఆయన అభివృద్ధి చేయడానికి, అతను అభివృద్ధి చేయడానికి ఈయన భరించలేకపోతున్నారు. వీళ్ళకి ఏమీ దొరకట్లేదు. ఏదో ఒకటి ఎతకాలి. ఆ ఫోటోలన్నీ ఎవరెవరు ఆ రోజు సోషల్ మీడియా అక్కడ గోవా వెళ్ళారో వాళ్ళే పోస్ట్ చేసుకుంది. మీరేమి ఎతికారు ఎక్కడైనా? మీవన్నీ ఎదిగితే అన్నీ దొరుకుతాయి. సోషల్ మీడియా ఇది ఏమన్నా ఇది ఏమున్నాం మనం, ఎక్కడున్నాం, ఏఐలో ఉన్నాం, టెక్నాలజీలో ఉన్నాం. మీరు ఎక్కడదో ఏదో మాట్లాడతారు. మాట్లాడితే కోన రవికుమార్ బురద జల్లితే నేను పెద్దోడిని అయిపోతాను. అలాగే పెద్దోడు అయ్యా అవ్వో, సర్వీస్ చెయ్యి, పెద్దోడు అవుతావు. గంజాయి ఉంది మన దగ్గర ఎక్కువ, మీరు అదే ఎక్కువ వ్యాపారాలు చేస్తున్నారట. దాన్ని ఫస్ట్ అరికట్టండి. యువత పాడైపోతున్నారు, భవిష్యత్తు నాశనం చేసేస్తున్నారు. ఆ కోన రవి ఎప్పుడు మీ టార్గెట్ అంతా రాష్ట్రం మొత్తమే కూన రవికుమార్ గ్రేట్ లీడరు, మంచి లీడరు అని ఒక పియూసీ చైర్మన్ దానికి అంత పెద్ద పదవినిచ్చి అన్ని ఆడిటింగ్ సిస్టమ్ అతనికి అప్పచెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ రోజు ఆ స్థాయి ఏంటి స్టేట్ లో? ఎప్పుడు మినిస్టర్ రాలేదనో లేకపోతే ఇంకొకటనో ఇంకోటి అలగండి మాటలు ఆడుతున్నారు తప్ప అతని డెవలప్మెంట్ ఏంటి, అతను ఎలా అచీవ్ చేస్తున్నాడు, ఆంధ్ర రాష్ట్రం ఎలా డెవలప్ చేస్తున్నాడు, రాబోయే తరాలకు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలని ఎంత తాపత్రయపడుతున్నాడు. నిన్న కాక మొన్న ఎక్కడికో ఉద్యోగం అక్కడికి వెళ్తే మీరు మాకు పవర్ పాయింట్ వద్దు అంటున్నారు. అక్కడ అక్కడ పది మందిని అలా పెడతారు, అలగడ జనాల్ని, వాళ్ళకి పది బాటిల్ ఇస్తారు, అక్కడ పెడతారు. ఇవన్నీ మీకు అలవాటు అయిపోయి ఇది మీ ప్రవృత్తి. మీకు ఇంకా తెలియజేసింది ఏంటంటే, గత ఎలక్షన్ లో మీ మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు మా మా అన్న మా రవి గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసి మీ పార్టీలోకి ఆహ్వానించాడు? ఇది ఫస్ట్ క్వశ్చన్ చేయండి మీరు. ఇది మీ జగన్మోహన్ రెడ్డి గారికి అడగండి. అవినీతి పరుడు అయితే పిలిచాడా, నిజాయితీ పరుడు కాదని పిలిచాడా? ఆ రోజే మరి రమణ ఇక్కడ మినిస్టర్ అవుతుడు, ఇప్పుడు కాదు. అప్పుడు కూడా మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చెయ్యకముందు పిలిచారు.
ఈయన పోటీకి అమ్మ నాయన రా మా పార్టీలోకి అని. అప్పుడు ఇక్కడ ఏ స్పీకర్లు ఉండరు, ఏ ఇన్ఛార్జీలు ఉండరు, మొత్తం దమ్ దునియా రవికుమార్. దయచేసి లేనిపోయిన ఒక గోవా ఏమైనా మీకు బుర్ర ఉందా? గోవా తెచ్చుకెళ్ళండి అంటున్నావు, గోవా ఏమైనా నిషేధమైన ప్లేసా? టూరిజం దేశ దేశాల నుంచి వచ్చిన టూరిస్ట్ స్పాట్స్ అది. దాన్ని మీరు అసలు ఎలా మారుస్తున్నారయ్యా? ఏంటి ఇది? ఇలా అగాడిన మాటలు ఆడద్దు. మీ పార్టీ గౌరవం కావాలంటే ప్రజల మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి చెయ్యట్లేదని అడగండి, అప్పుడు మేము సమాధానం చెప్తాం.
చేశారు. కానీ ఆయన ఒక లెక్చరరు, ఐటెం కాలేజీలో పిల్లలకి చదువులు చెప్తున్నాడు. చదువులు చెప్తున్న మనిషి ఒక నియోజకవర్గంకి ఇది ఇన్ఛార్జ్ ఇచ్చిస్తే, రవికుమార్ గారు ముప్పై సంవత్సరాలు సీనియరు, ఆయనకి మొన్న మొన్న వచ్చిన చింతాడ రవి ఒక లెక్క. కానీ ఆయన మీద ఇప్పుడు మూడు కామెంట్లు చేశారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రుజువు చేసుకోగలిగారా? ఒక ఇన్ఛార్జ్ గారిని ఒక్కటి రుజువు చేయగలరా? ఫొటోస్ పెట్టారు, ఇవి పెట్టారు, ఒక్కరికి రుజువు చేయగలరా? ఆడోళ్ళు తిరుపతి వెళ్ళిన ఆడోళ్ళు బయటకు తెచ్చి కొంపు చేశారు, అది రుజువు చేయగలరా? రవికుమార్ని ఎవ్వరు టచ్ చేయలేరు. రవికుమార్ అంత ఇదైన మనిషి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఉండి మంత్రి పదవి రాకపోయినా పియూసీ చైర్మన్తో మొత్తం మంత్రులు అందరి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా శబాష్ అనిపించుకున్నాడు ఈరోజు రవికుమార్. అలాంటి వారికి ఒక చింతాడ రవికుమార్ కామెంట్ చేస్తే మేము పట్టించుకోం. కానీ రవికుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. కానీ ఆయన ఇంకోసారి ఇదే విధంగా చేస్తే యాజ్ ఏ అడ్వకేట్స్ గా మేము ఉన్నాము. డిఫమేషన్ దావా వేయడానికి కొన్ని ఉంది, ఆయన కొన్ని ఇన్ఛార్జ్ కూడా పక్క పోద్ది, జగన్మోహన్ రెడ్డి తీసేస్తాడు. అప్పుడు కానీ ఆయన మనశ్శాంతిగా ఉండడు. ఈ ఇంకోసారి చెప్తున్నాను, ఆ మండలం వాళ్ళు కూడా మాట్లాడారు, మూడు లక్షల లాభం వచ్చింది, ఇప్పుడు యాభై వేలు లాభం వస్తుంది. పక్కన షాప్ ఉంటే వస్తుందయ్యా, షేర్ చేసుకుంటారు, ఎవరు బతుకులు వాళ్ళు బతకరా, వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉండదా? ఏంటా మాటలు? ఆ ఆయన ఒక ఇన్ఛార్జ్ గుండా ఆయన వర్క్ ఆయన చేసుకోమను. ఆయన ఇగోండి ఒక ముప్పై సంవత్సరాలైనా ఆయన ఎమ్మెల్యే అవ్వలేడు. ఇక్కడ రవికుమారే ఎమ్మెల్యే, రవికుమార్ ఏది చెప్తే అదే శాసనం, రవికుమార్ ఏది చెప్తే అదే చేస్తాం. ఆయన వెనక మేము ఉన్నాం, ఆయన వెనక ఎవరున్నారో చూడమనండి. ఈ ఫోటోలు పెట్టించి నేను ఇక్కడ ఇదో చేసేస్తాను, ఇవన్నీ గోవాలు గేవాలు. గోవా వెళ్ళింది ఎలక్షన్స్ కాకముందు, ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ కాకముందు అయ్యింది. వెళ్ళారు, వెళ్తే ఓ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళరా, ఓ చుట్టం పట్టం ఉండదా? రవికుమార్కి ఎవరు లేరా? మేమున్నాం రవికుమార్కి. కష్టమైన సుఖమైన ఈ నియోజకవర్గం మొత్తం రవికుమార్ అనుకుంటా, నీ వెనక అనుకున్నానో చూసుకో ముందు. ఇలాంటి కామెంట్లు మాత్రం మరి చేయకు, దయచేసి చెప్తున్నాం. ఈ రోజు నువ్వు ఈ అన్న మాట లెక్కరు రవి.
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.